నమస్తే, VS 99 news కి స్వాగతం. మేడ్చల్ జిల్లా ఘట్కేసర్ పోలీస్ స్టేషన్ పరిధి శివారెడ్డిగూడ ఫ్లైఓవర్ పక్కన ఓ వెంచర్లో ఉరి వేసుకుని రాజు అనే 13 సంవత్సరాల బాలుడు మృతి చెందాడు. హాస్టల్లో చదువుతున్న రాజు హాస్టల్కు పోవడం ఇష్టం లేక ఆత్మహత్య చేసుకున్నట్టు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు.
అయ్యా, ఒకసారి లేవురా, అత్తమ్మ బిర్యానీ తినిపిస్తుంది లేవురా. నిన్నవి తినేసి వచ్చినాం కదరా హోటల్లో. 100 100 రూపాయలైనా బిర్యానీ తినిపించిండు కదరా. ఫోన్లోకి వెళ్ళి పైసలు కొట్టి నాయన.
అమ్మా, ఏం లాభం ఇప్పుడు? జర ఆగు ఆగు ఆగు. అమ్మా, ఏం పేరు బాబు పేరు?
రాజు.
రాజు. ఏజ్ ఎంత ఉంది రాజు? ఏజ్ ఎంత ఉంది?
13.
13 ఏడదమ్మా?
13 అనుకో.
13.
13 పడ్డాయి మొన్న బర్త్డేకు. వాడు మీసం మీద మూత మీద మీసం.